మీడియా బాబు అన్ని అన్ని వాస్తవాలు చెప్పండి సార్ మీరు అన్ని వాస్తవాలు చెప్పండి అంతే కదా మీరు వాస్తవాలు చెప్పండి ఏదో కదా సరిపోద్దు సూచన హలో

हां वो वो ये मेन इंफॉर्मेशन दी थोड़ी ओके व्हाट यू डू व्हाट यू डू हियर नाउ नाउ इन इन द टेन टाउन हाउस एरिया देयर इज जस्ट स्पेकुलेशन सो मच मनी हैज बीन सी हां साइलेंस ఎందుకు వచ్చారో ఏ విధంగా వచ్చారో మీకు ఎవరు పంపించారని చెప్పినప్పుడు ఐటీ సోదాలకు ఏదైతే చేయడానికి వచ్చారో ఆ వ్యక్తి సమాధానం చెప్పలేక తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు మీరు అందరు చూస్తున్నారు

ನಾಟ್ ನೋ ಸೋ ಮೆನಿ ವಾಟ್ మీరు చెప్పండి ఇక్కడ చెప్పండి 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 పోతే మీరు చూపించండి మీడియా చూపించండి మీడియా చూపించండి ఫైల్స్ నువ్వు అక్కడికి లీక్ ఇస్తావు అక్కడ పేరు లీక్ ఇస్తావు నాకు మాకు తెలియదు నా విషయంలో జరిగింది నా విషయంలో జరిగింది

ఆంధ్రప్రదేశ్ లో ఇన్కమ్ ట్యాక్స్ అధికారులకు అందరూ చెప్తున్నారు మిమ్మల్ని అనవసరంగా పావులుగా వాడుకుంటుంది ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం దయచేసి మీరు ఆ పావుల్లో భాగం కావద్దు అని తెలియజేస్తున్నా

सुन्के सुनिता त सुन्के सुनि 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 सुन्के सुनिता डरो सारे अपन सुन्के डबल तरकिंदा जानिंदा डबल बन्गारिस भयरन्टा आ लक्स मोडर लक्स वीरजई त आवन न भने सुनिछु नरो बाने आसी होस एमना उन्दे ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి